హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా thanks friends. నన్ను ఇంతగా ఆదరించి నాకు ప్రోత్సాహం కల్పించినందుకు అందరికీ చాలా thanks అండి. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ అన్నీ 10 రూపీస్ కాయిన్స్, బొమ్మల కాయిన్స్ ఫ్రెండ్. చూడండి జాగ్రత్తగా, 10 రూపీస్ బొమ్మల కాయిన్స్. ఈ కాయిన్స్కి ఎటువంటి వాల్యూ లేదు ఫ్రెండ్స్. ఈ కాయిన్స్లో ఏదో ఒకటి ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ పెట్టి కొన్ని వేలు లక్షలు ఇస్తానంటే వాటిని మీరు నమ్మకండి ఫ్రెండ్స్. ఇవి నార్మల్ కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి, ఈ బొమ్మల కాయిన్స్ ఏదో ఒక కాయిన్ పెడతారు, వాటి కింద వాళ్ళ నెంబర్ ఇచ్చి మనల్ని ఫ్రాడ్ చేస్తారు ఫ్రెండ్స్. అటువంటి వాటిని మీరు నమ్మకండి ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ అన్నీ నార్మల్ కాయిన్స్. ఏదైనా విలువైన కాయిన్ గురించి మీకు కావాలంటే నా ఛానల్లో ఉన్నవి వాటి సబ్స్క్రైబ్ చేసుకుని వాటిని చూడండి ఫ్రెండ్స్. నేను ప్రతి కాయిన్ యొక్క విలువ, దాని మింట్ మార్కుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అవి మీ దగ్గర ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అందరూ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు ఒక ఇంపార్టెంట్ కాయిను, దాని విలువ, దాని మింటు మార్కుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మీరు ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి friends. Okay friends, thank you friends.